ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక ఈరోజు మరి ద్వాదశి ఏకాదశి వ్రతం ఇప్పుడు అయిపో సంపూర్ణమవుతుంది. ఇప్పుడు ఏకాదశి వ్రతం ఇక ఇప్పుడే నైవేద్యం సమర్పించినాం. దోశలు దోశల మీద బెల్లం వేసి నెయ్యి వేసి నివేదించిన ఇక్కడితోటి మనకు ఏకాదశి నిర్జల ఏకాదశి వ్రతం అంటారు. ఇక ఇక వ్రతం అన్న పూజ అన్న ఒక నిష్ ఒక టైం పెట్టి ఆ టైం లోపల చేయడాన్ని వ్రతం అంటారు. ఇక ఇది మొన్న సాయంత్రం నుండి నేను అంతా కంటిన్యూ అయ్యి ఇవాళ మార్నింగ్ మరి బ్రేక్ఫాస్ట్ టైంకు ఇట్లా సంపూర్ణమైంది. కొందరు డైరెక్ట్ భోజనం చేస్తారు, కానీ ఇప్పుడు నేను ఇక అందరి కోసం ఆలోచించాలి కాబట్టి బ్రేక్ఫాస్టే సమర్పించిన స్వామివారికి నేను కూడా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తాను. ఇక బయటకు వెళ్దాం మరి. ఇక మెయిన్గా మన మనం కొన్ని వ్రతాలు పూజలు చేసినప్పుడు కొన్ని సంకల్పాలు చెప్పుకొని ఒక ప్రత్యేకమైన ఇది కావాలని అది కావాలని కోరికతోటి చేస్తారంటారు కదా. కానీ ఏకాదశి వ్రతం అది మనం ఏకాదశి వ్రతం అంటేనే మోక్షం కోసం చేసేది. ఇది కోరిక కోసమో ఏదో కావాలని చేసేది కాదు, మోక్ష ప్రాప్తి కోసం చేసేదే ఏకాదశి వ్రతం. సరే, ఇప్పుడు మనం బయటకు వెళ్ళి రొటీన్ స్టార్ట్ చేద్దాం. ఇక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేద్దాం. పూజా రూమ్లో మనం దోశలు నైవేద్యంగా పెట్టొచ్చిన తర్వాత సూర్యుని అర్ఘ్యం ఇచ్చినాం. ఇక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. పూజ చేసి వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. ఇక జీలకర్ర పక్కకి వేద్దాం. జీలకర్రనే ఫస్ట్ వేయచ్చు, కాకపోతే అంటే చిత్తుతుంది, అందుకని నువ్వులు వేసేస్తున్నా. ఒక రెండు స్పూన్లు అట్లా వేసుకోవచ్చు. ఇక ఇష్టం, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఇక చూడండి కరివేపాకు, కరివేపాకు అంతా ఫ్రెష్గా ఉంది కాబట్టి నేను ఎక్కువ వేస్తా. కరివేపాకు మనం ఎక్కువ మొత్తంలో తీసుకునేది ఓన్లీ పచ్చళ్ళల్లో వండితేనే వీలవుతుంది. ఇక చూడండి ఇంతే. ఇక చల్లారిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, అంతే. సింపుల్ పచ్చడి రెడీ అయిపోతుంది. మరి ఈలోపు మనం దోశకన్నీ ఇక్కడ సిద్ధం చేసుకుందాం. వేసుకోవచ్చు. చిమ్నీ కూడా స్టార్ట్ చేసే ఉంది. పచ్చడి రెడీ అయిపోయింది, దోశ రెడీ అవుతుంది. ఇక చూడండి నేపాల్ అటు సైడు ఉత్తరాఖండ్ ప్రకృతి దృశ్యాలు మంచిగానే అనిపిస్తాయి, కానీ వాళ్ళు అక్కడ ఉండి ఎప్పటికీ జీవనం సాగించడం చాలా కష్టం.
ఇక చూడండి, దోశలు అయితే ఇట్లా రెడీ అవుతున్నాయి. మంచి కొంచెం ప్యాన్ వేడి కాగానే సూపర్గా రెడీ అయిపోతాయి. ఫస్ట్ది కొంచెం లే లేతగా వస్తుంది. అయింది ఇదా. టేస్ట్ మంచిగా ఉన్నాయా?
సూపర్ ఇక చాలు ఇక నాకు.
చాలా. ఇప్పుడు నా కోట కనీసం ఇద్దరికి వేస్తేనే దోశ, ఇక ఒకరికి ఒకటి ఒకరికి ఒకటి వేస్తుంది. ఈ లోపల టీ పెట్టాలి. దోశ పై స్టవ్ మీద వేసి మరి టీ పెడితే తనకు టీ వస్తే ఇక మన మార్నింగ్ మన డ్యూటీ అనేది అయిపోతుంది. పిట్టల సౌండ్ వినబడుతుంది చూడండి. చాలుండి ఇప్పటిదాకా నేను బుక్ చదువుతున్నా. ఇక బుక్ చదివినప్పుడు మనం డిస్టర్బ్ కావద్దు అనే ఉద్దేశంతో రాలే. ఎంత పరీక్ష పెట్టినట్టే చేసిన ఇప్పటిదాకా. ఓ కింద ఉన్నాయా, సౌండ్ బాగా వస్తుంది, కనిపిస్తలేవు అనుకుంటున్నా. అక్కడ వెరైటీ పక్షి ఉంది. మొన్న ఇక్కడ కిందికి వచ్చింది కదా అదే పక్షి, అది ఇంకా కొంచెం ఎక్కువ వాయిస్ చేస్తుంది. అయితే ఈరోజు మార్నింగ్ నేను పూలను చూపించడానికి ఇంకట ఏం చేయాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి కొంచెం పని లేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఇంకా అవన్నీ చూపించడం వీలు కాదు. అంటే ఇవి రెండు వెరైటీగా ఉన్నాయి పిట్టలు. ఒక్కొక్క పక్షి ఒక రకంగా ఎగరడం, ప్రతిదీ డిఫరెంట్. ఇంట్లోకి వెళ్దాం. చూడండి, ఈరోజు వంకాయ టమాటా కర్రీ చేస్తున్నా. మరి పొద్దున దోశ వేసుకున్నాం. దోశ అయిన తర్వాత ఇక పూజ చేసిన పాత్రలు, మరి మనం టిఫిన్ చేసిన ఇవన్నీ క్లీన్ చేసుకొని తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఇక బుక్ చదువుతున్నా కదా అది చదివిన. అప్పుడే రైస్ కూడా కడిగి పెడతా. రైస్ కూడా కడిగి పెట్టి టెన్ థర్టీకి అట్లా బుక్ చదవడం స్టార్ట్ చేసిన. ఇక ట్వెల్వ్కు మళ్ళీ వంట చేయడం స్టార్ట్ చేసిన. రైస్ కడిగి పెట్టే ఉన్నాయి కాబట్టి మనకు ట్వెల్వ్ థర్టీ వన్ వన్ వరకు లంచ్ రెడీగా ఉంటే సరిపోతుంది. ఇది మరి ఇట్లా ప్లాన్ కొద్ది వేసుకుంటూ వెళ్ళిపోతా.
ఇక మన వంకాయ కర్రీ ఉడుకుతుంది, ఈ లోపల చారు చేద్దాం, సంగతి చేద్దాం. ఇక కర్రీ పొయ్యి మీద వేసి రకరకాల పనులు అన్నీ చేసుకోవడమే. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. కావాలనుకుంటే ఒక గంటెడు వాటర్ వేయాలి, ఎందుకంటే ఈ తోడుమెలు ఉంటాయి కదా, ఇవి వాటర్ అయింది ఉడకాయి. అట్లా వద్దనుకుంటే ఇట్లనే ఉంచుకోవచ్చు. కొందరికి ముక్కలు కూడా సరిగా ఉడకనట్టు అనిపిస్తుంది. అట్లా వాటరు మనం వేయకపోతే ఈ ఇవి అస్సలు ఉడకాయి. ఒక ఈ గంటెడేద్దాం. ఈరోజైతే వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయి. ఒక్కొక్క రోజు ఇక ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు చిన్న చిన్నగా వాన పడుతుంది కదా, ఇక కొత్తగా మళ్ళీ వ్యవసాయం అంతా మంచిగా సాగుతుంది. ఈ ఎండాకాలం అన్ని రోజులు కూరగాయలు పండించుడు, వాళ్ళు ఎంతో కష్టపడి పండిస్తారు. మార్చి నుండి దాదాపుగా మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు నెలలు వాటర్ తోటి చాలా కష్టం ఉంటుంది కదా. పోపుల డబ్బాలు ఇవన్నీ తోమడానికి పెట్టిన. ఇక చారు పోపు వేసుకుందాం. అయితే ప్రతిదీ కూడా నీట్గా ఉంచుకోవడం అలవాటైతే కొందరికి నచ్చది, కొందరికి నీట్నెస్సే నచ్చుతుంది. ఇది కూడా ప్రతిదీ రోజు ఫ్రెష్ది వాడతాను నేను. అంతకుముందు మనం ఇల్లు పని జరగకముందు కూడా, ఒకవేళ ఇప్పుడంటే ఇట్లాంటి నాప్కిన్స్ తెచ్చినాం, టవల్స్ తెచ్చినాం, కానీ అంతకుముందు మనం ఇంట్లో ఉండే ఏదో ఒక నైటీ క్లాత్ అట్లాంటివి వాడినా కానీ రోజు ఫ్రెష్ది మార్నింగ్ మనం వంట స్టార్ట్ చేస్తున్నాం అంటేనే ఫ్రెష్ది వాడతా. అట్లా కొందరు కొందరికి ఇవన్నీ అవసరం అనిపిస్తుంది, ఓవర్ అనిపిస్తుంది కొందరికి. అట్లా కాకపోతే నీట్నెస్ అనేది ముఖ్యం మనకు. ఒక కాడ చదివిన ఇది మషికంత అంటారు దీన్ని. మషికాంత అన్నట్టు అంటే మషి ఏది పడితే అది కట్టెల పొయ్యి మీద చేసినప్పుడు మషి అంటుతుంది కదా, దానికి మషికాంత అనే తెలంగాణలో మషికాంత అని వాళ్ళు పలుకుతారు. మషికాంత బట్ట మన పోల్చని దాంతో పోల్చిండ్రు వాళ్ళు, అట్లా ఉంటుంది అని. అన్నీ నేర్చుకున్నాడే, ప్రతిదీ నేర్చుకుంటా నేర్చుకుంటా వచ్చుడే. నేనైతే అట్లనే అన్నీ ఒకసారి ఎక్కడో చదివినప్పుడు మషికాంత బట్ట గురించి ఏదో రాసిండ్రు, అట్లా ఉంటుంది అంత నీట్గా ఉంచుకోరని లేడీస్, అబ్బా అట్లా ఉంచుకోవద్దు అని అనిపించింది. అట్లా వర్ణిస్తారు కూడా కదా, బాగలేకపోతే కూడా బాగుండదు, అన్నీ నీట్గా ఉంచుకోవాల్సిందే. వెల్లుల్లిపాయ వేసినాం, జీలకర్ర, ఇక కరివేపాకు, చారులో పోపేద్దాం. మరి చూడండి చారు చేసి పెట్టిన, ఉప్పును మిరప్పొడి వేసిన, ఇక అన్నీ చూపించుడు వీలు కాదు. ఇదే నాకు ఒకటని కోటి ఒకటని కోటి చేస్తూనే ఉంటా. అట్లా అయ్యేసరికి ప్రతిదీ చూపించాలంటే కాదు. అక్కడ వాషింగ్ మిషన్ ఏడు దాకా వచ్చిందని చూసేసుకునుడు, ఇక్కడ చారు చేసుడు, ఇట్లా అన్నీ చూసుడు చూసుడు చూసుడు. సరే మరి మన చారు కూడా రెడీ అయిపోయింది. ఇక ఇప్పుడు కర్రీ సంగతి చూద్దాం. కర్రీ అయిపోయింది చూడండి, చక్కగా ఉడికింది.
బాగా ఉడికిపోయింది. స్టవ్ బంద్ చేసిన. ఇక ఈరోజు మరి మన వంట వంకాయ వంకాయ టమాటా చారు, అన్నం. ఇక ఈరోజు పెరుగు కొనుక్కరావాలి, పెరుగు కూడా అయిపోయింది. నైవేద్యం తినే పిట్ట వచ్చింది చూడండి. అయితే నేను ఇక వంట చేస్తున్నా కదా, ఇప్పటిదాకా ఇక్కడ చాలా అరిసింది. ఇక సరే చాలాసేపటి నుండి అంటుంది నైవేద్యం తినే పిట్టనే వచ్చింది అని అనిపించింది. కానీ చేస్తున్న పనిని వదిలిపెట్టి రారాదు కదా. చూడండి వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. పైన జాంపండు తింటుంది. సరే ఇక బట్టలు కూడా ఎండేసేద్దాం మరి. పని చూడండి మన కృష్ణునికి బ్లూ కలర్ ఫ్లవర్స్ భలే కనిపిస్తుంది కదా, ఎంత సంతోషం అనిపిస్తుంది. నైవేద్యం తినే పిట్ట ఇప్పుడే వచ్చింది. చిట్టి పిట్టగా బాగా అల్లరి చేస్తుంది. దానికి ఇంతసేపు మంచిగా వీణ వాయించినట్టు కీ కీ అన్నాయి, మరి ఎందుకు ఊకున్నాయో ఏమో తెలియదు. భలే చేస్తే పిట్టలు. సేమియా పెట్టిన పొద్దున నైవేద్యం అవి తింటున్నాయి. ఇది ఇంకో రకమైన పక్షి, ఇది బ్లాక్ పిట్ట. మూడు రకాల పక్షులు ఉన్నాయి. ఇది బ్లాక్ ఉంది, అక్కడ యాష్ ఉంది, ఇక్కడ నైవేద్యం తినే పిట్ట ఉంది. ఇక చూడండి ఇటు నాది కెజుస్తుంది, కిందికి వచ్చింది. ఇది ఇక్కడికి వచ్చింది వాటర్ తాగడానికి కావచ్చు. అవి చూడండి వాటర్ తాగిపోతాయి అట్లా పక్షులు. ఆహారం కూడా తింటాయి ఇక, కానీ ఇప్పుడు ఓన్లీ వాటర్ కోసమే వచ్చినట్టుంది. సాయంత్రం దీపారాధన చేసిన, స్టవ్ మీద టీ పెట్టిన. ఇక చూడండి చిలకలు వచ్చినాయి. అక్కడి నుండి వచ్చేటి వస్తున్నాయి అని ఇది ఎట్లా ఉరికింది చూడండి. అవి ఉడత. మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ కూడా ఇవన్నీ అలర్ట్గా ఉంటాయి. అవి చూడండి చిట్టి పక్షి వచ్చి తింటుంది. అయితే సేమియా చేసిన కదా నిన్న, ఇక పక్షులు తింటే అని అక్కడ పెట్టిన, తినుకుంటూ పోతున్నాయి.
చూడండి చిట్టి పిట్టలు ఎంత బాగా తిరుక్కుంటూ ఆడుకుంటూ ఉంటాయి, కీ కీ అంటూ ఉంటాయి ఇవి ఎక్కువ. అప్పుడు మస్తు సేపు అన్నాయి, కానీ వచ్చేసరికి సైలెంట్ అయినాయి. కోతులు వచ్చినాయి చూడండి. నేను ఇప్పుడే ఇట్లా పైకి వచ్చిన, అగో ఎక్కడ బంగ్లా మీదకి ఎక్కుతుంది. ఏ ఏమనద్దు పిల్లలకు. కోతి ఏదో పట్టుకొని పోయి తింటుంది. అట్లా అది తినేదాన్ని కొడతారు, అట్లా తప్పు కదా. అది పడేసిపోతుంది, అట్టుగా వేస్ట్ అవుతుంది తినేది. కోతి అక్కడ కూర్చుండి తింటుంది కదా, తిననీయాలి దాన్ని, అట్లా కొట్టద్దు. అక్కడ దూరం పోయి కూర్చుంది చూడు, మనం కనబడనంత దూరం పోయింది. కొట్టద్దు, అట్లా కొట్టద్దు. పిల్లలకు నేర్పాలి ఏదైనా కానీ. అది అంటే ప్రత్యేకించి ఎవ్వరు నేర్పరు, కాకపోతే అట్లా అనవసరమైన పనులు. అందుకే మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పిండ్రు, కోతి అంటే ఆంజనేయ స్వామి, ప్రతిదీ కూడా ఒక దేవునితోటి పోల్చి చెప్పిండ్రు కదా. దానికి ఆహారం అంటే మనం ఏదో కొనుక్కొని తింటున్నాం, సంపాదించుకుంటాం. అవి సృష్టి మీద ఆధారపడే జీవులు కాబట్టి ఇక మనకు సాధ్యమైతే ఏదో ఒకటి బయట పెడితే అవి తీసుకొని వెళ్ళిపోయి తింటాయి. మన ఇంట్లోనైతే ఎప్పటికీ వాటికి ఆహారం రిజర్వ్గా ఉంటాయి. ఇప్పుడు ఆ చిన్ని కోతి పైకి వెళ్ళింది కావచ్చు, వచ్చిందంటే కూర్చుండి చక్కగా తినిపోతుంది. సేమియా పాయసం ఉంది అక్కడ. ఇక చూడండి తెల్లటి జామ పండ్లు ఉన్నాయి. ఇక జామ పండ్లు ఉన్నాయి. ఇక మన ఇంటికి వచ్చిందంటే మనకి ఆహారం కంపల్సరీ ఉంటుంది. అయితే ఏదో మనము చేసే తప్పులన్నీ చేసుకుంటూ మళ్ళీ మనకేదో పుణ్యం కావాలని దేవుని దగ్గరికి మొక్కుడు ఇట్లా చేసుడు కాదు. ప్రతిదీ మనం కరెక్ట్ లైఫ్ స్టైల్లో గడుచుకుంటూ వెళ్ళిపోతే, చెడగొట్టు పనులు చేయకుంటే దేనిది అది సెటిల్ అవుతుంది. చూడండి అబ్బో రెండు మూడు ఉన్నాయి. ఏ కోతి పనులు అంటే వాటి పనులు అట్లనే ఉంటాయి. నేను రెండే వచ్చినాయి అనుకున్నా, చాలానే వచ్చినాయి. అయితే కిందికి కూడా బెటర్, ఎందుకంటే మెట్ల మీద ఉంటే ఇక వాటిని మనం ఏమనుకున్న ఇట్లా నోరు తెరుస్తాయి వీటికి, అంటే వాటిని అవి రక్షించుకునే మార్గం అనుకోవచ్చు. ఇక అందుకని మరి కిందికి వెళ్తాను. ఇంకొంచెంసేపు పైన బంగ్లా పైన కొంచెం నడదామని వచ్చిన, ఇంక ఇట్లా ఉంది పరిస్థితి. ఇవాళ కొంచెం మబ్బులో పడ్డట్టుంది. ఇక సరే కొంతసేపు ఇక్కడ నడదామని వచ్చేసరికి ఇట్లా కోతులు ఉన్నాయి.
నా జామ చెట్టు మీద మంచిగా తింటుంది. ఇక కొంతసేపు అయితే కోతిని చూసుకుంటూ మరి ఇక్కడ ఉంటా. ఈ రోజైతే తింటే రేపు ఒక మంచి విడతటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.